సీతారామ అనుసంధాన కాలువ పనులు ఆగస్టు పదిలోగా పూర్తి చేయాలని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అధికారులను ఆదేశించారు. ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం ఇమాం నగర్ వద్ద కొనసాగుతున్న పనులను పరిశీలించారు. అన్ని అనుమతులు వచ్చినందున పనులు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రకటించిన విధంగా నీటి సరఫరా అయ్యేలా దృష్టి సారించాలని, అవసరమైన మేరకు యంత్రాలు సమకూర్చాలని సూచించారు. భద్రాచలంలో మూడో హెచ్చరిక జారీ చేయడంతో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికారులంతా అప్రమత్తంగా ఉండాలని మంత్రి తుమ్మల నిర్దేశించారు.
యాభై మూడు అడుగులు దాటి వచ్చినా కూడా భద్రాచలంలోకి ఒక్క చుక్క నీరు రాకుండా ఉండటం కోసం మొన్న ముఖ్యమంత్రి గారు భద్రాచలం వచ్చినప్పుడు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఈ కరకట్ట ఎక్స్పాన్షన్ జరుగుతూ ఉంది. కలెక్టర్ గారికి ముందే చెప్పాను, ఈ రోడ్డును కూడా బ్లాక్ చేయండి, అవసరమైతే మీకు ఆల్టర్నేటివ్ రోడ్డు ఉంది లక్ష్మీపురం టు లక్ష్మీనగరం, దాన్ని వాడుకోండి, నేషనల్ హైవేని కూడా బ్లాక్ చేయండి. ఇది నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ఏం చేయాలి, ఏ రకమైనటువంటి టెక్నికల్ డిజైన్ చేశారో ఆ దాన్ని కూడా నెక్స్ట్ ఇయర్ నేషనల్ హైవే తోటి పూర్తి చేస్తాం. ఇట్లా బ్లాక్ చేసే అవకాశం కూడా ఉండదు. ఈ సీజన్లో వరద రాకుండా కంట్రోల్ చేశాం. నెక్స్ట్ ఇయర్ దీన్ని పకడ్బందీగా పూర్తి చేసి భద్రాచల వాసులు స్థిరస్థాయిగా గోదావరి జలాలు ఎంత వరద వచ్చినా భయపడే పరిస్థితి లేకుండా ఉండేటట్టుగా నా ప్రయత్నం నేను చేస్తాను. Thank you.